జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తస్వామి యొక్క దర్శనాలు మరియు అమ్మవారి దర్శనాలు కూడా జరుగుతాయి. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. ఇంకోటి నర్మదా నది పుష్కరాలు సందర్భంగా నాభిస్థానము నర్మదా నది. మరియు కేదార్నాథ్లోనే మళ్ళీ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మరియు భుసావల్ దత్తాప్రభువు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కరవీరపురం, మాతాపురము రేణుకామాత అమ్మవారు, పోలయ తాత ఆంధ్రప్రదేశ్, సతీ అనసూయ అమ్మవారు మహారాష్ట్ర, పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్, సద్గురు గోపాల్ మహారాజ్ కి జై పిఠాపురం, షిరిడి సాయిబాబా జై గిరినాథ్ దత్తస్వామి యొక్క నిజపాదుకలు చరణాపాదుకలు, ఖైదర్ బాబా యొక్క సన్నిధి ఈరోజు ఆంధ్రప్రదేశ్, శ్రీ రాఘవేంద్ర స్వామి వారు మంత్రాలయం, చీరల స్వామివారు చీరల, రామిరెడ్డి తాత కల్లూరు, శ్రీ శంకర్ మహారాజ్ కి జై పూణే, సద్గురు జ్ఞానేశ్వర మహారాజ్ అల్లాది, విఠల విఠల శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణి మాత పండరీపురం నుంచి మహారాష్ట్ర, తుకారాం మహారాష్ట్ర, స్వామి సమర్థ అక్కల్కోటి, భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్, గాణగాపురంలోని సంగమం దగ్గర శ్రీ గురుని పాదుకలు మరియు నిరుగ్న పాదుకల మఠం మహారాష్ట్ర, తుల్జాపూర్లోని తుల్జా భవాని మరియు హరసిద్ధి మాత ఉజ్జయిన్ మహాకాల్, ఔదంబర్లోని విమలా పాదుకల దర్శనము, శ్రీ రంగ్ అవధూత నరేశ్వరం, గరుడేశ్వర్లోని పూజ్య వాసుదేవానంద స్వామి వారు మరియు దత్తాస్వామి విగ్రహం మరియు బాల్కా తీరంలోని శ్రీకృష్ణ పరమాత్ముడు స్వర్గ అర్పణ స్థలము. జై సాయి మాస్టర్ ఒంగోలు, అల్వేలు మంగమ్మ గారు ఒంగోలు మరియు నాంపల్లి నాగోల్లో ఉన్న అమ్మ నిలయం నుంచి, అయోధ్యలో బాలక్ర మందిరం, కాశీ విశ్వనాథం వారణాసి. జై గురుదేవ దత్తా.